Telangana అసెంబ్లీ సమావేశాలు వాడి వేడిగా సాగుతున్నాయి. అటు ప్రభుత్వం ఇటు ప్రతిపక్షం మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. Revanth Reddy ప్రభుత్వం అప్పులపై శ్వేతపత్రం విడుదల చేయడంతో ప్రతిపక్ష BRS సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేశారు. అప్పులు చెబుతున్నారని, అయితే ఆ అప్పులు ఎందుకు చేశామో చెప్పడం లేదని ప్రతిపక్ష BRS సభ్యులు అసంతృప్తి వ్యక్తం చేశారు. ముఖ్యంగా మాజీ మంత్రి Harish Rao, సీఎం Revanth Reddy మధ్య వాడి వేడి చర్చ జరిగింది. కాగా Telangana రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై అసెంబ్లీలో శ్వేతపత్రాన్ని ప్రవేశపెట్టడం ద్వారా వాస్తవ పరిస్థితులను ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేశామని సీఎం Revanth Reddy తెలిపారు. ఆర్బీఐ కాగ్ నుంచి సమాచారం తీసుకున్నామని, శ్వేతపత్రంలో అవసరమైన చోట వాటి నివేదికలను ప్రస్తావించినట్లు చెప్పారు. Telangana ను బలమైన రాష్ట్రంగా నిలపడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ప్రతిపక్షాలు లేవనెత్తిన ప్రశ్నలకు సీఎం రేవంత్ సమాధానమిచ్చారు. రెండు వేల పద్నాలుగు పదిహేనులో మూడు వందల రోజులు మనకు మిగులు నిధులు ఉన్నాయన్న సీఎం రేవంత్ గత పదేళ్లలో కనీసం నూట యాభై రోజులు కూడా మిగులు నిధులు లేవన్నారు. వాస్తవాలు దాచిపెట్టి గొప్పలు చెప్పుకోబట్టే జీతాలు ఇవ్వలేని పరిస్థితి వచ్చిందన్నారు. జీతాల ఆలస్యం వల్ల ఉద్యోగులు సకాలంలో వారి లోన్లు, బిల్లులు కట్టకపోవడంతో వారి సిబిల్ స్కోర్ దెబ్బతిందని చెప్పారు. దీంతో ప్రభుత్వ ఉద్యోగులకు కూడా బ్యాంకులు అప్పులు ఇవ్వడం లేదన్నారు. BRS పాలనలో రాష్ట్రం అప్పుల పాలైందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో లక్షల కోట్లు దుర్వినియోగం చేశారని రేవంత్ అన్నారు. అబద్ధాలతో వాస్తవాలను కప్పిపుచ్చే ప్రయత్నం చేశారన్నారు. ఎన్నికల ముందే వైన్స్ టెండర్లు వేసి BRS ప్రభుత్వం ఉన్నదంతా దోచుకున్నారని అన్నారు. రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం జరిగిందని విమర్శించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి BRS నెరవేర్చలేదన్నారు. లక్ష ఎకరాలకు నీళ్లు ఇస్తామన్నారు. ప్రతి నియోజకవర్గంలో వంద పడకల ఆసుపత్రి కట్టిస్తామన్నారు. ఇలా ఇచ్చిన హామీలను BRS సర్కార్ నెరవేర్చలేదన్నారు.